Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో ఏం చేస్తున్నాం తెలుసా? పులావ్. చాలా రోజులు అయిపోయింది పులావ్ వండుకొని, అందుకని ఈరోజు సోయా చుక్స్తో పులావ్ అన్నమాట. Meal maker pulao. Meal maker ఏంటి, సోయా చుక్స్ ఏంటి అనుకుంటున్నారు కదా. కొన్ని కొన్ని బ్రాండ్స్ పేరుతోనే పాపులర్ అవుతాయండి. ఒకప్పుడు మనం బట్టలు ఉతికే సోప్ని రిన్ సోప్ అంటాం. రిన్ అనే కంపెనీ వాళ్ళు ఎక్కువ పాపులర్ అయ్యారు. సో తర్వాత ఏ సోప్ అయినా బట్టలు ఉతికే సోప్ కావాలి అంటే బట్టలు ఉతికే సోప్ కావాలని ఎవరు అడగరు, షాప్కి వెళ్ళి రిన్ సోప్ ఉందా అనే అడుగుతారు అనమాట. అంత పాపులర్ బ్రాండ్ అనమాట. ఆ తర్వాత మనము వనస్పతి అంటే తెలుసు కదా, మనం డాల్డా అంటాము. డాల్డా అనేది కంపెనీ అనమాట. యాక్చువల్లీ అదొక బ్రాండ్, అది ఆ వనస్పతిని ప్రొడ్యూస్ చేసిన బ్రాండ్ అనమాట. అలా వనస్పతి ఆయిల్ని డాల్డా అనే పేరుతో, డాల్డా కంపెనీ పేరుతోనే అసలు వాళ్ళు పాపులర్ అయిపోయారు. అలాగే ఇది సోయా చుక్స్ అనమాట. ఇవి సోయా బీన్స్తో తయారు చేసే చుంక్స్. ఇవి ఇవి మీల్ మేకర్ కంపెనీ వాళ్ళది పాపులర్ అయిందనమాట. అందుకని వీటిని సోయా చుక్స్ అని షాప్లో అడిగితే వాడు కన్ఫ్యూజ్ అయిపోతాడు, చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతారు. అది మీల్ మేకర్ అనే కంపెనీ వాళ్ళు ఫస్ట్ పాపులర్ అయ్యారు కాబట్టి మీల్ మేకర్ అంటే ఇది అందరికీ అర్థమవుతుంది అనమాట. సో ఇది మీల్ మేకర్ పులావ్. నిజంగా వాళ్ళు ధన్యులు అనమాట, వాళ్ళ పేర్లతో పాపులర్ అయిపోయారు కాబట్టి. ఈ మీల్ మేకర్లో చాలా వెరైటీస్ దొరుకుతాయి. ఇంత ఇంత లావు లావువి దొరుకుతాయి, సన్న సన్నవి దొరుకుతాయి, చూరా కూడా దొరుకుతుంది అనమాట. మీల్ మేకర్ కీమా అని కూడా దొరుకుతుంది అనమాట. ఆ చూరాని నీళ్ళలో నానబెడితే కీమా లాగే అయిపోద్ది అనమాట. వండినా కీమా లాగే ఉంటుంది. ఆ కర్రీ కూడా చేసుకోవచ్చు, మీల్ మేకర్ కీమా కర్రీ అంటారు, బాగుంటది. మీల్ మేకర్ కర్రీస్ కూడా చేసుకోవచ్చు, ఎన్నో కర్రీస్లో వేసుకోవచ్చు మీల్ మేకరు. ఏ కర్రీలో వేస్తే ఆ టేస్ట్ వచ్చేస్తుంది. మస మటన్లో వేస్తే మటన్ టేస్ట్, చికెన్లో వేస్తే చికెన్ టేస్ట్, ఇంకా దోసకాయలో వేస్తే దోసకాయ టేస్ట్, టమాటా కూరలో వేస్తే టమాటా కూర టేస్ట్. ఎందుకంటే ఇందు లోపల పీల్చుకునే గుణం ఉంటుంది అనమాట మీల్ మేకర్కి. మనము ఆ గ్రేవీలో ఇవి బాగా పిండేసి అందులో వేయంగానే ఆ జ్యూస్ పీల్చేసుకుంటుంది కాబట్టి ఆ ఆ ఫ్లేవర్ని ఇది తీసుకుంటుంది అనమాట. ఇంకా హెల్త్కి కూడా మంచిది సోయా చుక్స్. సో అందరూ తినాలి కాబట్టి ఖచ్చితంగా మనం ఇవి చేసుకోవాలన్నమాట. అయితే ఇంకా దీనికి కావాల్సిన మెటీరియల్ ఏంటో చూసేద్దాం. నేను ఈ బియ్యంని నేను ఒక గంట సేపు అయిందండి నానబెట్టి. నార్మలే normal Sona Masoori rice, old rice అనమాట, అవి తీసుకున్నాను. యాక్చువల్లీ చెప్పాలంటే నాకు బిర్యానీ రైస్ కన్నా సోనా మసూరి ఓల్డ్ రైస్తో చేస్తేనే టేస్టీగా ఉంటుంది బిర్యానీ. ఎందుకనో ఆ బాస్మతి రైస్ కన్నా ఇదే నాకు బాగా నచ్చుతుంది. సో ఓల్డ్ బిర్యానీ ఓల్డ్ రైస్ నేను తీసుకున్నాను అనమాట. ఇంకా సోయా చుక్స్, ఇందులో వెజిటేబుల్స్ అయితే ఆనియన్స్, క్యారెట్స్, మన ఆలు, పచ్చిమిరపకాయలు, ఈ ఫ్రోజన్ పీస్ నేనే చెప్పాను కదా ఒలుచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నవి, ఫ్రీజర్లో. పుదీనా, కొత్తిమీర, ఇంక ఇవన్నీ మన బిర్యానీలో వేయాల్సిన మెటీరియల్. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా తీసుకున్నాను. ఇది షాజీరా అండి, షాజీరా, బిర్యానీ ఆకు, ఇది మరాఠీ మొగ్గ ఏదో అంటారు పువ్వు, బిర్యానీ పువ్వు, స్టార్ అనీస్, బడి ఇలాయచి, తోక మిరియాలండి. వీటిని తోకలు ఉంటాయి ఈ మిరియాలకి, రౌండ్గా లేకుండా ఇలా తోకలు ఉంటాయి. వీటిని తోక మిరియాలు అంటారు. ఈ బిర్యానీస్లో చాలా బాగుంటాయి. ఆ బిర్యానీ ఫ్లేవర్ ఈ మిరియా తోక మిరియాల వల్లే వస్తుంది. చెక్క, ఇది మొగ్గ, ఇలాయచి, షాజీరా, అంతే. ఎక్కువ ఎక్కువ ఏది తీసుకోకూడదు. చూసారా, నేను ఒక్కొక్కటే ఒక్కొక్కటే తీసుకున్నాను. ఇందులో లవంగాలు వేయలేదు నేను, ఇంకా లవంగాలు కూడా వేసుకోవాలి. ఇది కూడా ఈ పువ్వుని కూడా జా ఈ పువ్వుని కూడా మనము ఎక్కువ వేసామనుకోండి, బిర్యానీ నేను చేయాలి చేస్తున్నాను, చాలా టేస్టీగా కుదరాలి, మంచిగా మసాలాలు దట్టిద్దామనేసి ఎక్కువ ఎక్కువ వేసామనుకోండి, అస్సలు ఆ బిర్యానీ మనం తినలేము. ఏది ఎంత వేయాలో అంతే వేయాలన్నమాట. కొంచెం కొంచెంగానే వేసుకోవాలి. ఎక్కువ వేసామంటే ఈ ఘాటుకి ఆ బిర్యానీలు అస్సలు తినలేము. ఇవన్నీ ఎక్స్పీరియన్స్ మీద వస్తాయి. ఫస్ట్లో మనం చేసేటప్పుడు మనం చేసే బిర్యానీ సూపర్ డూపర్గా రావాలని చెప్పేసి అన్ని బాగా దట్టించామంటే అది ఘాట్ ఎక్కువ అయిపోయి ఎవరు తినలేరు. అప్పుడు తెలుసుకొని కొంచెం కొంచెం తగ్గించుకుంటూ వస్తారు. ఏదైనా ఎక్స్పీరియన్సే. <laughs> సో ఇంకైతే మనం స్టార్ట్ చేసేద్దామా, రండి. మనము మన పులావ్కి ఎంత రైస్ తీసుకున్నామో ఆ క్వాంటిటీని బట్టి మనం గిన్నె తీసుకోవాలన్నమాట. ఆ రైస్ ఉడికితే ఎంత అవుతుంది, మన సోయా చుక్స్ సరిపోవాలి, అందులో ఆలు, క్యారెట్స్ ఇన్ని వేస్తున్నాం, అవన్నీ కలిపి ఎంత అవుతుందో క్వాంటిటీ ఆ సైజుని దృష్టిలో పెట్టుకొని మనం గిన్నెని తీసుకోవాలన్నమాట, కుక్కర్ గిన్నె. సో నేను ఈ గిన్నె తీసుకున్నాను. మీరు ఏ కుక్కర్ గిన్నె అయినా తీసుకోవచ్చు. కొంతమంది బయట వండుకుంటారు కదా, అలా కూడా బయట వండుకోవచ్చు అనమాట. ఇందులో మనము దానికి తగ్గినంత నూనె కానీ నెయ్యి కానీ వేసుకుందాం. నూనె వేడవంగానే మనము ముందు ఈ మరాఠీ మొగ్గ ఉంది కదా, దీన్ని మొగ్గని ఇరగ్గొట్టి వేసేద్దాం అనమాట. తర్వాత చెక్క, తర్వాత బడి, ఇది మన తోక మిరియాలు అంటారు వీటిని. ఇది బడి ఇలాచి. దీన్ని కూడా మనం కొద్దిగా చితగ్గొట్టేస్తే ఏంటంటే దాని జ్యూసులు మంచిగా వెళ్తాయి అట్లా. ఆ తర్వాత స్టార్ అనీస్, ఇది ఏం పువ్వు అంటారో దీన్ని ఎప్పుడు మర్చిపోతుంటాను నేను, జాపత్రినో ఏదో అది. తర్వాత మన లవంగాలు, ఇలాచీలు కూడా కొద్దిగా చిదుముకొని వేసుకుంటే బాగుంటుంది. ఇలా కొద్దిగా ఓపెన్ చేసి అయినా వేసుకుంటే ఆ బాయిల్ అయ్యేటప్పటికి ఆ ఫ్లేవర్స్ అన్నీ మన బిర్యానీకి పడతాయన్నమాట.
ఇలా మరి కాయలు పడంగా వేస్తే ఆ లోపలిది జ్యూస్ దిగాలి కదా. ఆ తర్వాత మన బిర్యానీ ఆకు, తర్వాత షాజీరా. ఇవి కొద్దిగా అలా అలా వేగాలి, మరి ఆ దాని జ్యూసెస్ అన్నీ అందులో దిగాలి కదా. ఇంకా ఇంకా ఇప్పుడు ఇందులో మన ఉల్లిపాయలు వేసేద్దాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగాక కూరగాయ ముక్కలు వేద్దాం. వేగనిద్దాం. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా మంచిగా. ఈ టైంలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేద్దాం. ఇది మాత్రం పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలండి, లేకపోతే మన బిర్యానీలో ఆ అల్లం వెల్లుల్లిపాయ పచ్చి వాసనే వస్తూ ఉంటుంది అనమాట రైస్ మొత్తం. సో బాగా అది వేగే వరకు వేగనివ్వాలి. ఇది వేగాక కూరగాయ ముక్కలు వేద్దాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మంచిగా వేగిపోయింది. ఇప్పుడు మనం కూరగాయ ముక్కలు వేసుకోవచ్చు అనమాట. మనం ఏమేమి వేద్దాం? ఆలు, క్యారెట్స్, తర్వాత బఠానీలు లాస్ట్లో వేద్దాము. ఇప్పుడైతే పుదీనా కొత్తిమీర వేసేద్దాం అన్నమాట. ఈ కొత్తిమీర ఏమో మనం పెరుగు పచ్చడిలోకి ఉంచుకుందాం. ఇందులో ఒక రాయితా చేసుకోవాలి కదా మనం. నేను అసలు కట్ చేయలేదు, అలాగే వేసేసాను పుదీనా. ఏమవుతుంది, అదే మింగిలైపోతుందిలే. బాగా వేగనివ్వాలి. పుదీనా మొత్తం వేగి చిన్న చిన్నగా అయిపోయే వరకు వేయించుదాం అనమాట. లేకపోతే ఏమవుతుందంటే నీళ్ళలో ఇలా పెద్ద పెద్ద మన రైస్లో ఆ పెద్ద పెద్ద ఆకులు కనిపిస్తాయి అన్నమాట. ముందే నూనెలో వేగితే ఆ ఫ్లేవర్ కూడా బయటకు వస్తుంది, ఆ సైజు కూడా తగ్గుతుంది, మనకు పెద్ద పెద్ద ఆకులు కనిపించకుండా ఉంటాయి. మన పుదీనా కొద్దిగా వేగే వరకు ఎంత చిన్న సైజ్ అయిపోయిందో, చిన్నగా అయిపోయింది కదా. ఇలా ఉంటే ఏంటంటే మనకి రైస్లో కూడా ఇలాగే ఉంటుంది అనమాట వేగిన తర్వాత. అలా పచ్చిదే వేసామంటే పెద్ద పెద్ద ఆకులు అలాగే ఉడికి నల్లగా ఆ రంగు మారిపోయి ఉడికిన కలర్లో అలా పెద్ద పెద్దగా కనిపిస్తుంటాయి. ఇలా ఉంటే చక్కగా ఇది కలిసిపోతుంది అనమాట. ఇప్పుడు ఏం చేయాలి, ఇందులో మనం మన సోయా చుక్స్ వేయాలి. ఇవి నేను ఆల్రెడీ నీళ్ళలో నానబెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. కడిగి నాలుగు సార్లు కడిగి నీళ్ళలో నానబెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు వేసేటప్పుడు మనం మంచిగా పిండి వేసుకోవాలి. ఇలా ఇలా పిండి వేసుకోవాలన్నమాట. సైజు ఇంకా చిన్న సైజు దొరుకుతాయి, పెద్ద సైజు దొరుకుతాయి, అన్ని రకాల సైజులు దొరుకుతాయి. ఏది వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇలా మొత్తం పిండి వేసేసుకున్నాం. మన సోయా చుక్స్ అన్నీ వేసాం కదా, బాగా ఈ మసాలా మొత్తం వీటికి పట్టేటట్టుగా కొంచెం బాగా తిప్పుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మన ఫ్రోజన్ బఠానీలు వేసేస్తాం. ఇవి ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే మానేసేయచ్చు. వేసుకుంటే బాగుంటాయి. ఆ తర్వాత మన కొంచెం పసుపు వేసుకొని రైస్ వేసుకుందాం. ఇప్పుడు మన రైస్ వేసేద్దాం. ఇది సోనా మసూరి ఓల్డ్ రైస్ అండి. ఇది మనము నీళ్లు పోసుకునేటప్పుడు ఒక గ్లాస్కి రెండు గ్లాస్ వాటర్ పోస్తాం కదా, కానీ మనం సోయా చుక్స్ వేసాం కాబట్టి ఒక గ్లాస్కి ఎక్కువే వాటర్ పోసుకోవాలన్నమాట. ఎందుకంటే సోయా చుక్స్ వాటర్ని పీలుస్తాయి, బాగా అబ్జార్బ్ చేస్తాయి అన్నమాట. అందుకని తక్కువ నీళ్ళు పోసామనుకోండి అవి ఎక్కువ నీళ్లు పీల్చేసుకుంటాయి, ఈ బియ్యం మాత్రం మరీ పలుగ్గా అయిపోతాయి అన్నమాట. రైస్ వేసేసాం కదా, ఇందులో టేస్ట్కి అనుగుణంగా నేను గళ్ళుప్పు వేస్తున్నాను. సో క్వాంటిటీ చూసి ఒకేసారి ఎక్కువ వేయకుండా ఒక మోయినంగా వేసుకొని మనం వాటర్ వేసిన తర్వాత వాటర్ని టేస్ట్ చేద్దాం. ఆ వాటర్ టేస్ట్ని బట్టి ఉప్పు సరిపోయిందా లేదా అని మనకు తెలుస్తుంది అనమాట. వాటర్ ఎలా వేయాలి మరి, ఈ గ్లాస్తో నేను మూడు గ్లాసుల రైస్ తీసుకున్నాను. సో నేను దీంతో ఆరు గ్లాస్ అయితే ముందు పోయాలి. ఐదు గ్లాసులు పోసాను, ఇది ఆరో గ్లాసు. ఇప్పుడు మూడు కప్పుల రైస్కి నేను సిక్స్ గ్లాసెస్ నార్మల్గా వాటర్ పోసేసాను. మన సోయా చుక్స్ ఉన్నాయి కదా, వాటికి కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నాం అనమాట. అంత అంత ఎక్స్ట్రా వేస్తున్నాను ఎందుకంటే బాగా పీల్చేస్తాయి. సో కొద్దిగా ఎక్స్ట్రా అన్ని వేసుకుంటే బాగుంటుంది. ఇంకా వాటర్ది అయిపోయింది. అయిపోయాక ఏం చేయాలి, మనం ఒక్కసారి దీన్ని మొత్తం కలియదిప్పుకోవాలన్నమాట.
ఇలా మంచి కలియ తిప్పుకొని, అంటే మనం వేసిన గళ్ళుప్పు నీళ్ళలో బాగా క కరిగిపోయి ఆ ఫ్లే టేస్ట్ మనకు తెలిసేలాగా కలియ తిప్పుకోవాలి. ఇలా కలియ తిప్పుకున్నాక టేస్ట్ చూడాలన్నమాట. వాటర్ కొద్దిగా ఇంకొక స్పూన్ పడుతుందండి, ఎక్కువ ఏం పట్టదు, బాగుంది. ఇంకొక స్పూన్ వేస్తున్నా అంతే, ఇంకంతే. మళ్ళీ ఒక్కసారి తిప్పుకొని, ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు తక్కువైనా పర్వాలేదు, ఎక్కువ అవ్వకూడదు. ఉప్పు తక్కువ అయితే ఏమవుతుందంటే మనం పెరుగు పచ్చడి చేసుకుంటాం కదా, ఆ పెరుగు పచ్చడిలో కొద్దిగా ఉప్పు శాతం ఎక్కువ వేసుకుంటే మనం ఎలాగో ఇలా మిక్స్ చేసుకొని నంచుకునేటప్పుడు ఎవరికైతే ఉప్పు తక్కువ కావాలో అలా తింటారు, కొంచెం కావాలనుకున్న వాళ్ళు దీంతో తింటారు. కానీ ఎక్కువ మాత్రం వేయకండి, పదిసార్లు చెప్పేది అదే. ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టేస్తున్నాను. కుక్కర్ లిడ్ పెట్టేశాను. ఒక్క విజిల్ చాలండి, ఒక్కటంటే ఒక్క విజిల్, అంతకన్నా ఎక్కువ పెట్టకండి. ఆల్రెడీ మన కూరగాయ ముక్కలు అవి ఇవి అన్నీ ఉడికే ఉంటాయి దాదాపుగా. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది, పొడి పొడిగా ఉంటుంది అనమాట. మరీ రెండు మూడు తీసుకున్నారంటే కొంచెం మెత్తగా అయిపోయే ప్రమాదం ఉంటుంది. ఓకేనా? సరే, ఇది విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయాక వస్తాను. మన meal maker soya chunks pulao ready అయిపోయింది. మన ఒక విజిల్ రాగానే ఆఫ్ చేశాను అనమాట. ప్రెషర్ వెళ్ళే వరకు వెయిట్ చేయాలి. ఈ లోపల మరి మనం పెరుగు పచ్చడి రెడీ చేసేసుకుందాం కదా. దానికి కావాల్సింది పెరుగు, ఉల్లిపాయలు, కొత్తిమీర, ఉప్పు అనమాట. అయితే మనం కావాలనుకుంటే ఇందులో కీర యాడ్ చేసుకోవచ్చు, క్యారెట్స్ యాడ్ చేసుకోవచ్చు అలా అనమాట. అయితే ఈరోజు నేను ఓన్లీ ఆనియన్ పెరుగు పచ్చడి చేస్తున్నాను. దానికి పుల్లటి పెరుగు తీసుకోవద్దు, దీనికి కమ్మటి పెరుగు తీసుకోవాలి. ఇప్పుడు మనం తురుముకుందాం అనమాట. కొంచెం పెద్ద సైజు ఇలా ఉంటుంది కదా, ఇందులో ఇందులో కానీ ఇందులో కానీ మన ఇష్టం అనమాట. ఇందులో కూడా తురుముకోవచ్చు, ఇలా బాగానే ఉంటుంది. ఇలా వస్తాయి షేప్స్, చూపిస్తాను చూడు. ఇదో ఇలా ఉంటాయి పొడుగు పొడుగ్గా కావాలనుకుంటే. లేదు ఇందులో ఏది బాగుందంటే మనం సెలెక్ట్ చేసి తురుముకోవడమే. ఇందులో అయితే ఇంకా కొంచెం సన్నగా వస్తాయి కాబట్టి బాగానే ఉంటుంది. ఇదో ఇలా వస్తాయి. ఇది బాగుంది కదా, ఇలా చేద్దాం. ఇలా మొత్తం చేసేసుకొని చూపిస్తా. మన పెరుగు పచ్చడి కోసం ఆనియన్స్ ఇలా సన్నగా తురిమేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవి పెరుగులో కలిపేస్తాం. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ఇందులో ఇప్పుడే కీర దోసకాయ కలుపుకోవచ్చు, టమాటోస్ కలుపుకోవచ్చు, పచ్చిమిరపకాయలు కలుపుకోవచ్చు, మన ఇష్టం అనమాట. క్యారెట్ తురుము కలుపుకోవచ్చు. మెయిన్ ఇది ఆనియన్ పెరుగు పచ్చడి కాబట్టి ఆనియన్స్ కలిపేసాను.
ఇలా. తర్వాత ఇందులో మనము మెత్తటి ఉప్పు వేసుకోవాలి, కలవాలి కాబట్టి వెంటనే. ఇంత ఉప్పు వేస్తున్నా, కొద్దిగా తక్కువ వేసుకోండి, కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసుకొని కింద పడితే కారం అవుతుంది అనుకునే వాళ్ళు వేసుకోవద్దు. పచ్చి పచ్చిమిరపకాయ పంటి కింద పడినా బాగుంటుంది అనుకునే వాళ్ళు ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట. అంతే, మన పెరుగు పచ్చడి రెడీ. దీనికి మాత్రం పుల్లటి పెరుగు తీసుకోకూడదు, స్వీట్ స్వీట్ పెరుగు, కమ్మటి పెరుగు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకుందాం. మన పెరుగు పచ్చడి. ఇంకా మనం బిర్యానీ ఓపెన్ చేసాం కదా, పులావ్, మన పులావ్ సోయా చుంక్స్ పులావ్. ప్రెషర్ పోయిందా లేదా చెక్ చేద్దాం. పోయింది. ఇది మన సోయా చుంక్స్ పులావ్. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా మన సోయా చుంక్స్. ఇప్పుడు మనం వీటిని మిక్స్ చేసేసుకుందాం. ఇలా చూసారా రైస్ అంతా ఎంత బాగా కుక్ అయిపోయిందో. మంచిగా కలుపుతున్నాము కదా. చూసారా ఎంత పొడి పొడిగా ఎంత చక్కగా కలర్ఫుల్గా వచ్చిందో మన soya chunks meal maker pulao. ఇప్పుడు వడ్డించేసుకుందామా? ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోకపోతే నాకు మనశ్శాంతిగా ఉండదు. ఇందులో ఒక స్పూన్ నెయ్యి కలిపేస్తాను. కొంచెం నెయ్యి పైనుంచి వేద్దామన్నమాట. అంత నెయ్యి వేసుకుంటే మన పులావ్కి ఆ నెయ్యి వాసన అంతా పట్టి చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ నెయ్యిని మొత్తం శుభ్రంగా కలిపేద్దాం. ఇంత వేడప్పుడు అసలు వెంటనే కదలపకూడదు రైస్ని. ఉడుకు ఇప్పుడే కదా మనం దింపాము, కొద్దిగా చల్లారనివ్వాలి యాక్చువల్లీ. ఓకే, ఇంకా మనం ఇప్పుడు వడ్డించేసుకుందాం.
ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇది మన మీల్ మేకర్ పులావ్. ఇదండి మన మీల్ మేకర్ పులావ్. ఇందులో మనం చక్కగా రాయితాని పెట్టుకొని మంచిగా నంచుకొని తింటే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇదండి మన మీల్ మేకర్ పులావ్. ఏ చికెన్ని మటన్ని మరిపించేస్తుంది అనమాట. మీల్ మేకర్ని చూస్తేనే చిన్నపిల్లలు వే మేము చిన్నప్పుడు అంతా ఇవే ముందు ఏరుకొని తినేసేవాళ్ళం. సో కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసుకున్నా పిల్లలు ఉన్నప్పుడు బాగానే ఉంటుంది. So tasting time. ఎట్లుందన్న బిర్యానీ? ఎట్లుందమ్మా? ఎలక్షన్ న్యూస్ వస్తున్నాయి. రామ్, ఈరోజు మన meal maker pulao, meal maker soya chunks
Very good.
చాలా కలర్ఫుల్గా ఉంది కదా,
చికెన్ బిర్యానీ కన్నా బెటర్ బిర్యానీ టేస్ట్.
చాలా టేస్టీగా ఉంది.
ఈ సోయా ఏమో అచ్చం చికెన్ పీస్ కన్నా ఇంకా బెటర్.
సోయా చుంక్స్ ఏమో సోయాతో చేసినాయి కాబట్టి ఫుల్ ప్రోటీన్స్. టేస్ట్ ఎలా ఉంది?
చాలా సూపర్.
అదిరిపోయింది కదా.
Perfect combination soya pulao with పెరుగు పచ్చడి.
ఓకే, ఎంజాయ్ చేయండి.
సూపర్.
మేమందరము ఓట్లు వేయడానికి వెళ్తున్నాం. మీరు కూడా వెళ్ళి వేసొచ్చారా? ఖచ్చితంగా వేయండి. మీ ఓటు హక్కుని వినియోగించుకోండి. మేము కూడా వెళ్తున్నాం, వెళ్ళొచ్చాక చూపిస్తా. ఓటేసి వచ్చేసానండి. కనిపిస్తుందా? Matching matching. నేనైతే నా ఓటు హక్కు వినియోగించుకున్నాను. మీరు కూడా వెళ్ళండి, ఓటేసేసేయండి, మన నాయకుడిని గెలిపించండి. ఓకే, జై భారత్. ఓటేసారండి?
ఎస్, అయిపోయింది.
Wow, great. గెలిపించారా భారత్ని?
జై భారత్.